ఈరోజు మనం చెప్పుకునే కథ చాలా జ్ఞానాన్ని ఇచ్చే కథ. ఈ కథను పూర్తిగా వింటే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. ఇది ఒక పిచ్చుక కథ. మహాశివరాత్రికి సంబంధించిన ఒక కథ ఇది. ఈ కథ శివపురాణం ఆధారంగా చెప్పబడుతుంది. ఈ కథ ఎంతో పావనమైంది, పవిత్రమైంది. దేవాది దేవుడైన మహాశివుడు ఇలా చెప్తున్నాడు, ఎవరైతే ఈ కథను ధ్యాస పెట్టి వింటారో వారి జీవితంలో సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి. వారి జీవితంలో నుండి సమస్త దుఃఖాలు కూడా నాశనమైపోతాయి. ఎవరైతే ఈ కథను శ్రద్ధగా వింటారో వారిపై మహాదేవుడి కృప ఎప్పుడూ ఉంటుంది. ప్రతి సంవత్సరం కూడా మాఘమాసంలో శివరాత్రి వస్తుంది. ఈ రోజు మనం ఒక పక్షి చేసిన శివరాత్రి కథను తెలుసుకుందాం. అయితే ఈ మహాశివరాత్రి వ్రతాన్ని చేసేవారు కానీ లేదా సోమవార వ్రతాన్ని చేసేవారు కానీ ఈ కథను విన్నట్లయితే ఈ కథ వారికి ఒక వరం లాంటిది. మంచి కర్మలు చేయటానికి ఈ కథ ఒక ప్రేరణలా ఉంటుంది. మనుషులు తమ జీవితంలో సన్మార్గంలో నడవటానికి ఈ కథ ఒక ప్రేరణలా ఉంటుంది. ఆ కథ ఏంటో తెలుసుకుందాం. ప్రాచీన కాలంలో ఒక నగరంలో ఒక సేటు అతని భార్య ఉండేవారు. వారికి అన్నానికి ధనానికి ఎటువంటి లోటు లేదు. కానీ వారు జీవితంలో ఏ దాన ధర్మాలు కానీ పుణ్యకార్యాలు కానీ చేయటం లేదు. వారి జీవితంలో ఎప్పుడూ ఎవరికీ కూడా కనీసం భిక్ష కూడా వేయలేదు. అలాంటి వారికి తినేవాళ్ళు ఎవరూ లేరు. వారికి సంతానం కూడా లేదు. ఆ సేటు ఇంటి దగ్గరలో ఒక రావి చెట్టు ఉండేది. ఆ రావి చెట్టు పైన ఒక అందమైన పక్షి గూడు కట్టుకొని నివసిస్తూ ఉండేది. దానికి కూడా రెండు చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి. పక్షి రోజు నగరంలోకి ఆహారం కోసం వెళుతూ ఉండేది. ఆహారాన్ని తీసుకొని తన గూటికి చేరుకొని తన పిల్లలకు తినిపించేది. పక్షి రోజు నగరంలోకి వెళ్ళి ఆహారం సేకరించే క్రమంలోనే సేటు ఇంటికి కూడా వెళుతూ ఉండేది. కానీ అక్కడ ఆ పక్షికి ఒక దానా కూడా ఎప్పుడూ లభించేది కాదు. పక్షి ఇలా ఆలోచిస్తూ ఉండేది, పూర్తి నగరంలో పెద్ద ఇల్లు ఈ సేటుదే. సేటు చాలా ధనవంతుడు. కానీ ఇతను ఎటువంటి దానాలు చేయటం లేదు. కనీసం ఎవరికీ భిక్ష కూడా వేయటం లేదు. ఏ జీవజంతువులకు కూడా ఇతను సహాయం చేయటం లేదు. పక్షులకు ధాన్యం కూడా వేయటం లేదు. ఈ సేటు చాలా పిసినారి అనుకుంది. ఒకరోజు పక్షి తన గూటి నుండి వెళ్ళి ఆ సేటు ఇంటికి వెళ్ళి కూర్చుంది. అదే సమయంలో ఆ సేటు మరియు అతని భార్య ఇలా మాట్లాడుకుంటున్నారు. సేటు భార్య సేటుతో ఇలా చెప్తుంది, మన దగ్గర చాలా ధనం ఉంది, అన్ని సంపదలు ఉన్నాయి. పూర్తి నగరంలోనే మనమే ధనవంతులం. మనకు ధనానికి ఎటువంటి లోటు లేదు. ఏం చేసుకుంటాం? మనకు వారసులు కూడా లేరు. ఈ ధనాన్ని తినేవారు ఎవరు అని భర్తను అడిగేసరికి దానికి సేటు ఇలా అన్నాడు, ఇందులో మనం చేసేదేముంది? మన తలరాత అలా ఉంది. మన తలరాతలో పుత్రప్రాప్తి లేదు. ఎప్పటి వరకు మనం జీవించి ఉంటామో అప్పటి వరకు ఈ ధనాన్ని ధాన్యాన్ని తింటాము. అలానే ఎవరి తలరాతలో అయితే ఈ సంపదను తినాలి అని ఉంటుందో తరువాత ఈ సంపదను వారు తింటారు. ఈ విధంగా వారు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ పక్షి అదంతా కూడా చాలా ధ్యాస పెట్టి వింటుంది. వారి మాటలు విన్న తరువాత ఆ పక్షి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తన ఆహారాన్ని సేకరించుకొని తిరిగి మళ్ళీ గూటికి వెళ్ళిపోతుంది. కానీ ప్రతిరోజు కూడా సేటు ఇంటికి వెళ్ళి వారు మాట్లాడుకునే మాటలన్నీ కూడా వింటుండేది ఆ పక్షి. ఆ పక్షి చాలా మంచి స్వభావం కలిగినది. దాని మనస్సు చాలా దయ కలిగింది. ఆ సేటు భార్య కూడా రోజు పక్షిని చూస్తూ ఉండేది. ఆ సేటు భార్యకు ఆ పక్షి బాగా నచ్చింది. సేటుకు తెలియకుండా దాచి దాచి ఉంచి ఆ పక్షికి ధాన్యం వేయటం మొదలుపెట్టింది. ఆ పక్షి ఆ ఆహారాన్ని తింటూ ఉండేది. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు పక్షి మనసులో ఇలా అనుకుంది, సేటు భార్య చాలా మంచిది, నాకు ధాన్యాన్ని కూడా వేస్తుంది. కానీ వారింట్లో పుత్రులు లేరు. ఏం చెయ్యాలి? నేను ఏం చేస్తే ఆ సేటు భార్యకు పుత్రులు కలుగుతారు? ఒక స్త్రీ ఎప్పటి వరకు తల్లి కాకుండా ఉంటుందో అప్పటి వరకు పరిపూర్ణమైన స్త్రీ అవ్వలేదు కదా. ఒక ఆడదాని బాధ ఇంకొక ఆడదే కదా అర్థం చేసుకోగలుగుతుంది అని అనుకుంటూ ఆ సేటు భార్యను తలుచుకుంటూ తనలో తాను ఎంతో బాధపడుతూ ఉండేది. నేను వీళ్ల కోసం ఏం చేయగలుగుతాను అని తనలో తాను చాలా ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళ ఇంట్లో పుత్రుడు జన్మించాలంటే నేను ఏం చెయ్యాలి అని అనుకుంటూ తనకు ఒక ఆలోచన వచ్చింది. నేను ఎందుకు మహాదేవుడి దగ్గరకు వెళ్ళకూడదు అని అనుకుంది. నేను మహాదేవుడి దగ్గరకు వెళ్ళి సేటు మరియు సేటు భార్య గురించి పరమేశ్వరుడి దగ్గర మొరపెట్టుకుంటాను. అదే ఆలోచిస్తూ తన గూటికి వెళ్ళి మగపక్షితో చెప్తుంది, నేను కొన్ని రోజులు బయటకు వెళ్తున్నాను, మీరు పిల్లల్ని చూసుకుంటూ ఉండండి, వారికి సమయానికి నీటిని ఆహారాన్ని అందించండి అని చెప్పి ఆకాశ మార్గంలో వెళ్ళింది. పక్షి చాలా వేగంగా ఉరకలు వేస్తూ దూసుకొని పోతుంది. పగలు రాత్రి ఎగురుతూనే ఉంది. చాలా కష్టపడుతుంది. ఆకలి దాహం కూడా మర్చిపోయి ఎగురుతూనే ఉంది. అలా ఎగురుతూ చివరకు కైలాస పర్వతాన్ని చేరుకుంది. ఎక్కడైతే దేవాదిదేవుడు మహాదేవుడు పార్వతీదేవి ఉన్నారో పక్షి ఎగురుకుంటూ వెళ్ళి పార్వతీ అమ్మవారి పాదాల వద్ద పడింది. పాదాల వద్ద పడిన పక్షిని పార్వతీదేవి చేతుల్లోకి తీసుకుంది. పక్షి స్పృహ కోల్పోయింది. పక్షిని స్పృహలోకి తీసుకువచ్చి ఇలా అడుగుతుంది, ఓ పక్షి, నీవు ఎక్కడ నుండి వచ్చావు? నీవు ఎందుకు చాలా కంగారు పడుతూ ఉన్నావు అని అడిగింది. దానికి పక్షి ఇలా చెప్పింది, అమ్మా పార్వతీమాత, నేను చాలా దుఃఖంలో ఉన్నాను. నేను చాలా దూరం నుండి వచ్చాను. కానీ ఈ దుఃఖమైతే నా కోసం కాదు, వేరే వారి కోసం దుఃఖంలో ఉన్నాను అంటుంది. దానికి పార్వతీదేవి ఎలా అంటుంది, చూడు పక్షి, నాకు అర్థమయ్యేలా చెప్పు, అసలు విషయమేమిటి, వివరంగా చెప్పమని అడిగింది. దానికి పక్షి ఎలా చెప్తుంది, అమ్మా, ఎక్కడైతే నేను నివసిస్తున్నానో అక్కడ ఒక సేటు అతని భార్య నివసిస్తున్నారు. వారికి పుత్రులు లేరు. ఆ సేటు భార్య చాలా మంచిది, ఆమెకు ఒక పుత్రుణ్ణి ఇవ్వండి అని పార్వతీదేవిని పక్షి అడిగింది. ఆ మాటలు చెప్పి ఆ పక్షి మళ్లీ స్పృహ కోల్పోయింది. పార్వతీదేవి మళ్లీ పక్షిని స్పృహలోకి తీసుకురావటానికి చాలా ప్రయత్నం చేస్తుంది. చాలా సమయం తరువాత పక్షి మళ్లీ స్పృహలోకి వచ్చింది. పార్వతీమాత పక్షికి ఆహారాన్ని ఇచ్చి నీటిని అందించింది. పక్షితో ఎలా చెప్తుంది, నీవు చింతించకు, కొంచెం సమయంలోనే మహాదేవుడు ధ్యానం నుండి లేస్తారు, తరువాత నీవు మహాదేవుడితో మాట్లాడు అని చెప్పింది. ఇక మహాదేవుడు నిద్రలేచాడు. ఇక పార్వతీదేవి ఆ పక్షిని చేతిలోకి తీసుకొని మహాదేవుడి దగ్గరకు వెళ్తుంది. మహాదేవ, ఫలానా నగరంలో ఒక సేటు సేటు భార్య నివసిస్తూ ఉన్నారు. వారి తలరాతలో పుత్రులు ఉన్నారా లేరా అని పార్వతీదేవి అడిగింది. ఇక మహాశివుడు ధ్యానంలోకి వెళ్ళి అంతా తెలుసుకొని పార్వతీదేవితో ఎలా అంటాడు, చూడు దేవి, వారి తలరాతలో పుత్రులు లేరు అంటాడు. ఈ అమ్మవారు ఎలా అంటుంది, స్వామి, వారి తలరాతలో పుత్రులు లేకపోయినా సరే మీరు వారికి ఒక పుత్రుణ్ణి ఇవ్వాలి అంటుంది. దానికి మహాశివుడు ఇలా అన్నాడు, చూడు పార్వతి, నేను చెప్పాను కదా, అతని తలరాతలో పుత్రులు లేరు, అలాంటిది పుత్రుణ్ణి ఎలా ఇస్తాను అన్నాడు. దానికి పార్వతీదేవి ఎలా అంటుంది, చూడు స్వామి, ఈ పక్షి చాలా దూరం నుండి వచ్చింది. ఈ పక్షి చాలా ఆశతో వచ్చింది. మనం సహాయం చేస్తామని వచ్చింది. తన ఆకలిని దాహాన్ని కూడా వదిలి ఎగురుకుంటూ ఎక్కడ వరకు వచ్చింది. తనను ఖాళీ చేతులతో నేను పంపలేను అంటుంది. పార్వతీదేవి చెప్పిన మాటలు విని మహాదేవుడు ఇలా అన్నాడు, చూడు పార్వతి, నీ ప్రతి మాట నెరవేర్చే బాధ్యత నాకుంది. నీవు అడుగుతున్నావు కాబట్టి ఆ సేటు మరియు సేటు భార్యకు నేను ఒక పుత్రుణ్ణి ఇస్తాను. కానీ నీవు ఆ పక్షికి చెప్పు, సేటు సేటు భార్య ఏ దానధర్మాలు ఎప్పుడూ చేయటం లేదు, పుణ్యకార్యాలు చేయటం లేదు. కానీ పుత్రులు కలిగాక మాత్రం దానధర్మాలు చెయ్యాలి, పురాణ కథలు చదవాలి, గుడిలోని దేవుణ్ణి దర్శించాలి, భిక్షాటన చేసేవారికి భిక్ష వెయ్యాలి, భగవన్నామస్మరణ చెయ్యాలి అని చెప్పాడు. దానికి ఆ పక్షి ఇలా చెప్పింది, చూడు దేవా, నేను నా తరపు నుండి పూర్తిగా ప్రయత్నాన్ని చేస్తాను అని చెప్పింది. సేటు ఇంకా అతని భార్య గుడికి వెళ్ళి పూజలు పునస్కారాలు చెయ్యాలి అని చెప్పాడు పరమేశ్వరుడు. పక్షి అన్నింటికీ ఒప్పుకుంది. ఇక పరమేశ్వరుడు తదాస్తు అని చెప్పి పక్షికి వరాన్ని ఇచ్చాడు.
తరువాత పక్షి దేవాదిదేవుడైన పరమేశ్వరునికి, పార్వతీదేవికి నమస్కరించుకొని అక్కడి నుండి వెళ్ళి ఎగురుకుంటూ తన గూటికి చేరుకుంది. అది జరిగిన కొంతకాలానికి సేటు భార్య గర్భం ధరించి ఒక పుత్రుణ్ణి కంటుంది. వారు ఎంతో సంతోషంగా ఉంటారు. ఆ పుత్రుని చూసి ఆ పక్షి కూడా చాలా సంతోషిస్తుంది. తాను పడ్డ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కిందని ఆ పక్షి చాలా ఆనందిస్తుంది. ఆ పక్షి ఇలా అనుకుంటుంది, ఈ నగరంలోనే పెద్ద ధనవంతుడు ఆ సేటు. తన పిల్లలకు మంచి మంచి ఆహార పదార్థాలు తినిపిస్తాడు. ఏదో ఒకటి జారి కిందకు పడుతుంది, అది మాకు ఆహారంగా దొరుకుతుంది అని ఆలోచిస్తూ ఆ పక్షి చాలా సంతోషంగా ఉంటుంది. మెల్లమెల్లగా ఆ సేటు కొడుకు పెద్దవాడు అవటం మొదలవుతుంది. శివరాత్రి అయిపోయింది. మళ్ళీ శివరాత్రి కూడా అయిపోయింది. ఇలా నాలుగు శివరాత్రులు అయిపోయాయి. ఐదవ శివరాత్రి వచ్చేలోపు ఆ పక్షి ఎంతో బాధతో దుఃఖంతో ఉంటుంది. సేటు కొడుక్కి ఐదు సంవత్సరాలు రాబోతున్నాయి. ఈ సేటు సేటు భార్య ఎటువంటి దాన ధర్మాలు, గుడికి వెళ్ళటం లేదు, ఎవరికీ భిక్షను కూడా వేయటం లేదు, ఏ పుణ్యకార్యాలు చేయటం లేదు. అదే ఆలోచిస్తూ ఆ పక్షి ఎంతో దుఃఖంలో ఉంటుంది. వీళ్ళు దాన ధర్మాలు చేయకపోతే పుత్రుడు అల్పాయుష్కుడు అయిపోతాడు. అదే ఆలోచిస్తూ చాలా దుఃఖంలో ఉంటుంది. నేను సేటు సేటు భార్యకు ఎలా చెప్పాలి? నా భాష వారికి అర్థం కావటం లేదు. నేను ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తుంది. ఆ పక్షి పిల్లలు కూడా పెద్దవి అయ్యాయి. పక్షి తన పిల్లలతో ఇలా చెప్తుంది, నేను కొన్ని రోజుల పాటు బయటకు వెళ్ళి వస్తాను అని చెప్పి అలా ఎగురుతూ కైలాస పర్వతానికి వెళ్ళింది ఆ పక్షి. పార్వతీ అమ్మవారి పాదాలపై పడింది. పార్వతీదేవి పక్షిని తన చేతిలోకి తీసుకొని ఇలా అంటుంది, చూడు పక్షి, నీవు ఏదైతే అడిగావో, ఎలా జరగాలి అనుకున్నావో అలానే జరిగింది కదా. సేటు సేటు భార్యకు పుత్రుడు లభించాడు. నీవు మళ్ళీ ఎందుకు వచ్చావు అని అడిగింది. దానికి పక్షి ఇలా అన్నది, ఓ పార్వతీమాత, సేటు సేటు భార్యను నేను సన్మార్గంలో తీసుకురావటంలో విఫలమయ్యాను. వారిని ధర్మ మార్గంలోకి నేను పంపించలేకపోయాను. ఆ భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఇదివరకు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలానే ఉన్నారు. ఏ దాన ధర్మాలు చేయటం లేదు, ఎవరికీ భిక్ష కూడా వేయటం లేదు, ఏ భగవన్నామస్మరణ చేయటం లేదు. ఇప్పుడు కూడా భార్యాభర్తలు అలానే ఉన్నారు అని చెప్పింది. దానికి పరమశివుడు ఎలా అన్నాడు, చూడు పక్షి, వాళ్ళు ఎలానే ఉంటే వారి పుత్రుడు అల్పాయుష్కుడు అవుతాడు అని చెప్పాడు. ఆ మాట విని పార్వతీదేవి పాదాలపై పడి ఆ పక్షి తలను కొట్టుకోవటం ప్రారంభించింది. అమ్మ పార్వతీమాత, అలా జరగటానికి వీల్లేదు. వాళ్ళ పుత్రుడు దీర్ఘాయుష్మంతుడు అవ్వాలి.
ఆ పక్షికి అర్థమైంది, ఏదైనా కావాలంటే పార్వతీదేవి అమ్మవారి పాదాలపై పడితే అమ్మవారి కోరికను పరమేశ్వరుడు నెరవేరుస్తాడు అని అర్థమైంది. అలా పక్షి పార్వతీ అమ్మవారి పాదాలపై పడి తన తలను కొట్టుకోవటం మొదలుపెట్టింది. మళ్ళీ పార్వతీదేవి ఆ పక్షిని తన చేతిలోకి తీసుకొని, పక్షి నీవు శాంతంగా ఉండు, నేను పరమేశ్వరుడితో మాట్లాడతాను అంటుంది. చూడు తల్లి, నేను నా శాయశక్తులా ప్రయత్నం చేశాను. నా భాష వారికి అర్థం కాక నా మాటలను పట్టించుకోవటం లేదు వాళ్ళు. దానికి నేనేం చెయ్యను తల్లి అంటుంది. మీరు మరియు మహాశివుడు అక్కడకు వెళ్ళి సేటు మరియు సేటు భార్యను సన్మార్గంలోకి తీసుకురండి అని కోరింది. దానికి పార్వతీదేవి మహాదేవుడు ఎలా అన్నారు, సరే పక్షి, అలానే చేస్తాము. మేము చాలా తొందరలోనే సేటు సేటు భార్య ఇంటికి వస్తాము అనగానే పక్షి నమస్కరించి తిరిగి తన గూటికి వెళ్ళింది. పార్వతీదేవి పరమేశ్వరుడు ఒక సాధు వేషంలో సేటు ఇంటికి వెళ్ళారు. సేటు గుమ్మంలో నిల్చొని ఉన్నాడు. సేటు భార్య కూడా అక్కడే ఉంది. వారిద్దరితో సాధు వేషంలో ఉన్న పార్వతీ పరమేశ్వరులు ఇలా అన్నారు, మీరు మాకు భోజనాన్ని పెట్టకపోయినట్లయితే మీరు చాలా కష్టాలు అనుభవించవలసి వస్తుంది అని చెప్పారు. అప్పుడు సేటు భార్య వారిద్దరికీ నమస్కరించుకొని ఇలా చెప్తుంది, మీరు మాకు ఏ శాపాన్ని ఇవ్వకండి, మీకు తప్పకుండా భోజనాన్ని పెడతాను. ఆ విధంగా ఆ సేటు సేటు భార్య వారిని ఇంట్లోకి తీసుకువచ్చి భోజనాన్ని పెట్టారు. ఆ ఇంట్లో బాబు అటు ఇటు తిరుగుతూ వీళ్లకు తీపి పదార్థాలను లడ్డూలు తీసుకువచ్చి ఇచ్చాడు. ఆ బిడ్డను చూసి అమ్మ చాలా సంతోషిస్తుంది. పార్వతీదేవి ఇలా ఆలోచిస్తుంది, ఈ బాలుడు మహాదేవుడి ప్రసాదం, అందువల్లనే ఈ బాలుడు ఇంత తేజస్సుతో ఉత్సాహంగా ఉన్నాడు. సాధువు రూపంలో ఉన్న పార్వతీ పరమేశ్వరులకు సేటు భార్య ఆహారాన్ని పెట్టింది. భోజనం చేసిన తరువాత ఆ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు ఇంటి నుండి బయటకు వెళ్ళారు. అప్పుడు సేటు సేటు భార్య కూడా బయటకు వచ్చారు. వారిద్దరూ కూడా పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించుకొని, మేము చేసిన సేవలో ఏదైనా లోటు జరిగి ఉంటే మమ్మల్ని క్షమించండి అన్నారు. అప్పుడు ఆ మహాదేవుడు ఎలా అన్నాడు, ఇద్దరూ చాలా జాగ్రత్తగా ధ్యాస పెట్టి వినండి. మీరు తప్పులైతే చాలానే చేశారు, తప్పులు చేస్తూనే ఉన్నారు. మీరు ఈ విధంగా ఉంటే మీ పుత్రుడికి ఆపద రానుంది. మీ పుత్రుడు చాలా తొందరలోనే ఈ లోకం నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆ మాటలు విన్న సేటు సేటు భార్య సాధువు రూపంలో ఉన్న పార్వతీ పరమేశ్వరుల పాదాలపై పడతారు. స్వామి, ఏదైనా మార్గం చెప్పండి, మేము ఏం చెయ్యాలి? చాలా సంవత్సరాల తరువాత మాకు ఒక పుత్రుడు జన్మించాడు. ఆ పుత్రుణ్ణి మేము కోల్పోవాలని అనుకోవటం లేదు అన్నారు. దానికి పరమేశ్వరుడు ఇలా చెప్తున్నాడు, లేవండి, ధ్యాస పెట్టి వినండి. ఈ రోజు నుండి మీ గుమ్మంలోకి ఎవరు వచ్చినా సరే వాళ్ళు ఖాళీ చేతులతో ఇంటి నుండి వెళ్ళకూడదు. వాళ్లకు దాన ధర్మాలు చేయండి, అవసరంలో ఉన్న వారికి సహాయం చేయండి.
జీవజంతువులకు సహాయం చేయండి, ధర్మ కార్యాలను చేయండి, పుణ్య కార్యక్రమాలను చేయండి, మహాశివరాత్రి వ్రతాన్ని చేయండి, ఈశ్వరుణ్ణి ప్రార్థించండి అని అన్నారు. మహాశివుడు చెప్పిందంతా విని భార్యాభర్తలిద్దరూ కూడా నమస్కరించుకొని సాధువు రూపంలో ఉన్న పరమేశ్వరుడి పాదాలపై పడతారు. స్వామి, మీరు చెప్పిన విధంగానే చేస్తాము అన్నారు. అప్పుడు పరమేశ్వరుడు ఇలా అన్నారు, చూడండి, మీ ఇంట్లో ఆడుకుంటున్న మీ పుత్రుడు నిజానికి మీ తలరాతలో లేడు. ఒక పక్షి యొక్క కష్టం. ఆ పక్షి ఎక్కడి నుండో కైలాసం వరకు ఎగురుకుంటూ వచ్చింది. ఆ పక్షి కైలాసం వరకు వచ్చి పరమేశ్వరుణ్ణి వేడుకుంది. ఆ పక్షి యొక్క కష్టం వల్లే ఈ రోజు మీ ఇంట్లో ఒక అందమైన పుత్రుడు ఆడుకుంటూ ఉన్నాడు అని అనేసరికి అది విని సేటు మరియు సేటు భార్య ఇలా అడుగుతున్నారు, స్వామి, ఆ పక్షి ఎవరు అని అడిగారు. అప్పుడు ఆ పక్షి అక్కడకు వచ్చింది. పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించుకుంటుంది. పార్వతీ పరమేశ్వరులు సేటు ఇంటికి వచ్చిన రోజే మహాశివరాత్రి. ఆ సేటు ఇంట్లో పార్వతీ పరమేశ్వరులు వారి యొక్క అసలైన రూపంలోకి వచ్చారు. సేటు మరియు సేటు భార్యకు దర్శనాన్ని ఇచ్చారు. ఆ పక్షి యొక్క శివరాత్రి సంపూర్ణమైంది. చాలా ఆనందంతో సంతోషంతో ఆ సేటు సేటు భార్య శివరాత్రిని జరుపుకుంటారు. మహాశివరాత్రి వ్రతాన్ని చేస్తారు. ఆ పక్షి కూడా శివరాత్రి వ్రతాన్ని చేస్తుంది. మహాశివుడి దర్శనాన్ని చేసుకొని వారు ఎంతో సంతోషించారు. ఎవరైతే మహాశివరాత్రి వ్రతాన్ని చేస్తారో వారికి ఆ మహాదేవుడి కృప ఎప్పుడూ ఉంటుంది. ఈ కథను ఎవరైతే వింటారో వారు శివలోకం పొందుతారు. జీవించినంతకాలం భోగభాగ్యాలతో జీవిస్తారు. జన్మల పాపాలు పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది.